నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఆ చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది చేసింది ఎక్కువ చెప్పుకునేది తప్పు అవి కూడా చూపించు ఏం చేసినామని అవి కూడా ప్లే చేయి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినట్వి మెడికల్ కాలేజీలు కాక పలాసాలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి గ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినా కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్పీ మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అట్ జీజీహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ అట్ జిజిహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ కట్ చూడ బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో అసలు క్యాన్సర్ కేర్ సెంటర్ ఎట్ జిజిఎస్ కడప రిమ్స్ జిజిఎస్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ నుంచి Karnullo Diagnostic Block, UGPG Girls Hostel, Karnul Trauma Care Block, Cathedral of GGH Kakinada, Center for Excellence at Government Hospital for Mental Care, Vishakapatnam City Diagnostic Center and Regional Drug Store, Vijayawada PG Men's Hostel, SV Medical College, Tirupati City Diagnostic Center and Regional Drug Store at Tirupati, Burns Ward, Anantapur State Cancer Cancer Institute, Karnul RIMS GGH Srikakulam Increase in Undergraduate Seats City Diagnostic Center and Regional Drug Store, Vishakapatnam Burns Ward, GGH Karnul కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం పిహెచ్సి పిహెచ్సిలు విలేజ్ క్లినిక్లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు ఇంకా చాలా ఉండాలి తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫోటోస్ ఇంకా ఐటీడిఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్ ఇంకా ఇవన్నీ చాలా రావాలి మా వాళ్ళు ఇంకా గేర్లేకరాలి ఇప్పటికి కూడా గేర్లేక రాలేక